తీవ్ర వ్యతిరేకత వస్తుంది.
ఉమ్,
ఎందుకంటే యాభై అరవై సీట్లు కోల్పోతే పార్టీలో రెవల్యూషన్ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
రెండవది, అలాగని ఇవ్వకపోతే అక్కడ పొత్తు వర్కౌట్ కాదు. సరే, పవన్ కళ్యాణ్ వరకు మనం కన్విన్స్ చేసుకుంటే ఏదో ఒకటి సాగచ్చు అన్నటువంటి రూట్లో ఉన్నట్టు కనబడుతోంది.
ఉమ్. అమిత్ షాతో భేటీ అవ్వక ముందు వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వరుస భేటీలు అయ్యారు. ఆ రెండు మూడు రోజులు అయితే ఇంకా నైట్ పది గంటలకి ఇలాగ అప్పటికప్పుడు సడన్ భేటీలు కూడా అయిపోయారు. ఇంకా వాళ్ళిద్దరి గురించి ఏదో మాట్లాడేస్తున్నారు, రేపో మాపో అనౌన్స్ చేసేసుకుంటారు సీట్ల సంఖ్య అని అందరూ అనుకున్నారు. సీన్ కట్ చేసిన తర్వాత ఢిల్లీ వెళ్ళారు. పోనీ మీరన్నట్టు ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం భారతీయ జనతా పార్టీ గురించి, దాన్ని వదిలేస్తే వీళ్ళిద్దరి కూటమి గురించైనా వీళ్ళ సీట్ల లెక్కలైనా వీళ్ళ అభ్యర్థుల ఎంపికలైనా చేసేయాలి కదా, ఇది కూడా ఎందుకు పక్కన పెట్టారు?
చంద్రబాబు నాయుడు తన అభ్యర్థులు లెక్కలు తేల్చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ తన అభ్యర్థుల లెక్కలు తేల్చేస్తున్నారు. జాయింట్గా ఇంకేం అవసరంలా.
అంటే అది ఎలా క్లారిటీ ఎలా వస్తుంది?
ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి ఏమి ఇస్తున్నారో చంద్రబాబు చెప్పేశాడు, అది మనకి చెప్పలా, ఆయనకి తెలుసు.
నెంబర్ చెప్పలేదు కదా ఇంకా. ఆహా. అదే మనకంటే ప్రజలకైనా చెప్పాలి కదా.
ఇంకెందుకు అది అది తర్వాత ఇక అవన్నీ అవసరం లేదు కదా జనాలకి అనేది చివరిలో చెప్తారు. ఇప్పుడే చెప్తే కనుక జనసేనలో తిరుగుబాటు రాదా?
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ ఇచ్చేది పదిహేనో ఇరవయో పాతికో ఆయన చెప్పేశాడు. ఆ సీట్లలో అభ్యర్థులకు సంబంధించి ఆల్రెడీ మాట్లాడుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.
మ్యాక్సిమం నలభై ఇస్తే.